శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే మంగళవారం. మంగళవారం అంటే చాలామందికి శక్తివంతమైన రోజు అనేది తెలియదు. కానీ నక్షత్ర బలం బలంగా ఉన్నప్పుడు భవిష్యత్తు కూడా ప్రణాళిక కూడా మారుతుంది. అందువల్ల ఈరోజు ప్రత్యేకంగా పుష్యమి నక్షత్రం, మళ్ళీ ఆశ్లేష నక్షత్రం కూడా ఉంటుంది. అంటే ద్వితీయ నక్షత్రాల బలం శక్తివంతంగా తులారాశి వారికి అత్యంత శుభకరంగా ఉండబోతుంది. అంటే చంద్రుడు గురువుతో కలవడం మంచిది. అలాగే సూర్యుడు శుక్రుడితో కలిశారు, బుధుడు అంగారకుడితో కలిశారు. అంటే ద్వితీయ గ్రహాల కలయిక ఈరోజు బలమైన స్థానంలో ఉంది. అందువల్ల ఈరోజు చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయించుకోవడం చాలా మంచిదని సంపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం, ప్రత్యేకమైన విజయాలు మీ సొంతమవుతుంది. అలాగే మనం ఎన్నో కోరికల ద్వారా మన జీవితంలో ఎదురు చూసే సంఘటనలు కూడా ఖచ్చితంగా మంచి జరిగే అవకాశాలు ఉంటుందనేది మీరు పరిపూర్ణంగా వివరిస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా ఈరోజు గోచార ఫలితాలలో సంపూర్ణమైన గోచార ఫలితం వివిధ రకాలుగా మనం చూస్తున్న విధి విధానాల ప్రకారం ఈరోజు సంపూర్ణంగా ఊహాశక్తికి ప్రాధాన్యత రంగంలో పనిచేసే వారికి ఉపయోగకరమైన లాభకరమైన రోజు. మరియు సినిమా ఎంటర్టైన్మెంట్ మరియు కళాత్మక రంగాల వారికి అనుకూలమైన రోజు. ఊహించిన లాభాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. చాలా కాలంగా మీ మనసులో దాచుకున్న కోరికలు ఈవేళ నెరవేరవచ్చు. ప్రత్యేకమైన సందర్భంలో బంధువులు లేదా పాత మిత్రులతో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు సంతోషకరమైన సమయాన్ని ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. మీ చుట్టూ ఉన్న అన్యాయాన్ని మీరు ఆక్రమిస్తూ చూస్తూ ఉండలేరు, జీర్ణించుకోలేకపోతారు. ముఖ్యంగా మీరు ఎదుర్కొన్న ప్రతి విషయాన్ని మీరే దాన్ని చక్కబెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, చికాకులు కలిగించిన దాన్ని ఈరోజు మీరు ఖచ్చితంగా దాన్ని పరిష్కార మార్గంలో తీసుకుని వెళ్ళి పూర్తి చేయడం అనేది కూడా జరుగుతుంది. ఉద్యోగరీతిగా సమస్యలు, మానసిక ఒత్తిడి, పై అధికారుల దగ్గర ఇబ్బందులు, ఎక్కువగా శ్రమపడి పనిచేస్తున్న వారు త్వరగా ఈ రోజు నుంచి మీకు సునాయాసంగా అంటే మీకు పదవిని అలంకరించే రోజుగా ఈ రోజు చెప్పబడుతుంది. అలాగే మిమ్మల్ని కలవరపరుస్తున్న ఒక వార్త మీ అదికి ఈరోజు పరిష్కార మార్గం దొరుకుతుంది. కొన్నిటి వాయిదాలు వేసుకోవడం చాలా క్రమీపంగా జరుగుతూనే వస్తుంది. అందువల్ల ఆరోగ్య సమస్యలను, అడ్డంకులను అధిగమించే అవకాశం ఈ రోజు ఉంటుంది. ముఖ్యమైన పనులు చేయడానికి ప్రయత్నించే సమయంలో ఊహించిన విధంగా చిన్న చిన్న అడ్డంకులు వచ్చిన అవకాశం ఉన్న ప్రణాళికబద్ధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో కష్టం అవుతుంది. కానీ ఏదో విధంగా ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. సరైన సమయంలో మంచి విషయాలను నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా ఒక్కొక్కసారి మన కుటుంబంలోనే కాదు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు అనేది సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు వ్యాపార రంగంలో ఎన్నో కస్టమర్లు మరియు వారి ఊహించిన వ్యక్తుల ద్వారా లాభాలు పొందుతారు. కొత్త పరిచయాలు, కొత్త కాంట్రాక్ట్ పొందడానికి ఈరోజు అనుకూలమైన రోజుగా వినూత్నాత్మకమైన వైవిధ్యమైన ఆలోచనలు పనిచేయడం ద్వారా కష్టతరమైన సమస్యలు తెలివైన పరిష్కారాన్ని కనుక్కోగలుగుతారు. అందువల్ల ప్రతిరోజు మనకు ఈ శుభగ్రహాలు అంటే సూర్యుడు ఎంత వేగవంతంగా ఉంటాడో అలాగే శుక్రుడు కూడా అదే బలం కలిగిన వ్యక్తి. అందువల్ల ఇక్కడ కుజుడికి ఎంత బలం ఉంటుందో బుధుడికి కూడా అంతే బలం ఉంటుంది. చంద్రుడు, గురువు, ఈ గురువు ఈ కుజుడు పైన వీక్షణ పడడం వల్ల ఇబ్బందులు వచ్చినా అది ఎక్కువ సమస్యలు కలిగిన కొన్ని విషయాలు కూడా పరిష్కారం అవుతుంది. అంటే శత్రువులు పన్నిన పన్నాగంలో ఎన్నో ఇబ్బందులు కలిగిస్తారు. మంచి వారిపైన బురద చల్లడానికి వాళ్ళ ప్రయత్నాలు కొనసాగిస్తుంటారు. కొంచెమంది మనసులో వాళ్ళు ద్వేషాన్ని పెంచుకొని ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమాజంలో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే మనం ఎంత ప్రశాంతతగా ఉన్నా, మనం ఎంతో మన పనులపైన నిమగ్నమై వెళ్ళినా మనల్ని ఇబ్బందులు కలిగించి మనల్నితో గొడవలు పడే అవకాశాన్ని తెప్పిస్తున్న సమయం కూడా కొన్ని సందర్భాల్లో మీరు చూశారు. అందువల్లే తల్లిదండ్రులు యొక్క సూచనలు, మన కుటుంబ గౌరవం, అలాగే మనం సమాజంలో నడుస్తున్న పేరు ప్రతిష్టలకి భంగం కలిగించుకోకుండా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి ఊహించిన విషయాలలో ఆశ్చర్యకరమైన సూటిగా మీకు కొన్ని మంచి జరిగే అవకాశం కలిగిస్తుందనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈరోజు చిన్నగా ఆరోగ్యంలో తలనొప్పి, కడుపుకు సంబంధించినది ఏమైనా ఇబ్బందులు కలిగినా దాన్ని ముందు జాగ్రత్త చర్యగా వైద్యులని సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పాత డాక్యుమెంట్ పత్రాలు దాన్ని సరి చూసుకోండి. లేదా ఎవరికైనా సంతకాలు పెట్టాలి అంటే దాన్ని ముందుగా ఆలోచించుకొని జాగ్రత్తగా అడుగులు వేయండి. ఏది ఏమి చేసినా ఎంత వేగంగా వెళ్ళినా నిర్మాణం అనేది బలంగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఇబ్బందులు అనేది రాదు. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదినం ప్రతిరోజు శుభ సమయాలు జరుగుతూ ఉన్నా దానికి తోడు అశుభ సమయాలు కూడా జరుగుతూ వస్తాయంటాయి. కొద్దిమందికి ఇదే తులారాశి వారికి కొద్దిమందికి శుభవార్తలు విన్నా ఒక్కొక్కరికి అశుభ వార్తలు కూడా ఉంటాయి. అందువల్లే మనం ప్రత్యేకంగా ఏదైనా కానీ ఏం జరిగినా కానీ దాన్ని మనం ప్రత్యేక ఆలోచనల ద్వారా విజయం పొందే అవకాశం ఈరోజు ఉన్న గ్రహాలే చాలా బలమైనది. కొన్ని సందర్భాలలో ఇబ్బంది కలిగించిన కొన్ని సమస్యలు కూడా పెద్దవారి దగ్గర లేదా సమాజంలో ఉన్నత స్థితిగా ఉన్న వాళ్ళతో అది పరిష్కారం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా ఈరోజు మీరు తెలుసుకుంటారు. అందువల్ల ప్రత్యేకంగా ఏమిటంటే మనం ఉండే జాగ్రత్తనే మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఈరోజు ఆరోగ్య పరిస్థితి, నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ద్రవాలు తాగడానికి సంబంధించిన ప్రత్యేక జాగ్రత్త వహించాలి. మరగబెట్టిన మరియు శుభ్రమైన నీటిని తాగవలను నిర్ధారించండి. భావోద్వేగాలు, మీరు మీ వాదనలో నెట్టబడినట్లయితే కఠిన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్తగా పడండి. మీ భావోద్వేగాలు నియంత్రణలో ఉంచుకోవడానికి అవసరం. ఎవరైనా మీతో మితిమీరిన అలుసుతో తీసుకునివ్వకండి. వ్యక్తిగత జీవితం, మీరు మీ స్నేహితులు బంధువులతో అపార్థాలు ఎదుర్కోవలసిన రావచ్చు. వాస్తవాల యొక్క అమాయకపు వక్రీకరణ ఒక వ్యక్తిగత సంబంధం అసహనమైనకి దారి తీయవచ్చు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉత్తమ ఫలితాలకు ప్రభావంతో పనిచేసే వైఖరి అలవరపరుచుకోండి. అలాగే వృత్తిపరమైన విషయాలు, అకస్మాత్తక వ్యవహారాల్లో మరియు సమస్యలు మిమ్మల్ని కలతపరచవచ్చు. కీర్తి హాని కలిగించే వ్యక్తులు అనుబంధం ఏర్పరచుకోవడానికి నిరోధించుకోండి. ఒత్తిడి పరిస్థితుల్లో నెలకొని ఉంటాయి. అయితే మీరే సాహసంతో దాన్ని అధిగమించండి. అదృష్టం, ఈరోజు సమయం మీకు అనుకూలంగా ఉండేటట్లు ప్రయత్నించండి. ఎక్కువగా మీ కోరికలన్నీ నెరవేర్చుకునేలాగా ముందుకెళ్ళండి. కొత్త వస్తువులు కానీ కొత్త వాహనాలు కానీ తీసుకునే ప్రయత్నాన్ని మొదలెట్టండి. అలాగే ఇంటి నిర్మాణ పనులని వేగవంతం చేసుకోవడానికి, బ్యాంకు రుణాలని పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రయత్నాలన్నీ కూడా విజయం పొందే అవకాశం ఉంటుంది. ప్రయాణం హానికరమైన వ్యర్థమైన నిరూపించడానికి కాబట్టి వీలైనంత వరకు ప్రయాణ విషయాల్లో ప్రత్యేకమైన శ్రద్ధతో ముందుకు పోయే అవకాశాలు మీరు తయారు చేసుకోవాలి. తులారాశి వారికి గోచార ఫలితాలలో ప్రతిరోజు మనం అనుగ్రహ ప్రకారం రాశి చక్రములో గ్రహాలు గ్రహస్థితులను బట్టి పూర్తి వివరాలు.